Hello friends, good afternoon. అందరూ లంచ్ చేశారండి? నాది అయిపోయింది. నిన్న నైట్ గోరింతాకు పెట్టుకుంటున్నాను. చాలా ఇయర్స్ అయిందండి కోన్ పెట్టుకుని. గోరింతాకు అయితే పెట్టుకునే దాన్ని ప్రతి ఆషాఢ మాసంలో, కానీ కోన్ పెట్టుకుంటాం అనేది చాలా ఇయర్స్ తర్వాత మాట. ఎప్పుడో మ్యారేజ్కి పెట్టుకున్నాను, ఆ తర్వాత ఎప్పుడూ పెట్టుకోలేదు. ఇంకా అంటే ఇంకా పెద్దగా ఇంట్రెస్ట్ రాలేదండి ఇంకా పెట్టుకోవాలని. మ్యారేజ్కి ముందు బాగా ఇంట్రెస్ట్ ఉండేది కానీ కోన్ అనేది. కానీ మనకి ఆషాఢము బాగా మనకి సెంటిమెంట్ కదా, ఆషాఢ మాసంలో పెట్టుకోవాలని, దాని గురించి అయితే పెట్టుకున్నాను తప్ప ఇలా కోన్ పెట్టుకుంటాం అనేది ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా డిజైన్స్ అంటారా, నాకు వచ్చు కానీ గ్యాప్ వచ్చేసింది. గ్యాప్ రావడం వల్ల ఫినిషింగ్ అనేది లేదు. ఎప్పుడైనా సరే ఇదనే కాదండి, బ్లౌజులైనా సరే ఏదైనా సరే ఒక్కసారి గ్యాప్ వచ్చిందనుకోండి మనకి చాలా ఇయర్స్ తర్వాత మనకి చేతులు అనేవి అంత ఫాస్ట్గా వెళ్ళవన్నమాట, ఫినిషింగ్ దగ్గర పోతుంది. ఇంకా చాలా రోజుల తర్వాత పెట్టుకుందామని చెప్పేసి ఇంకా నేను అనుకున్నాను. అందరు చుట్టాలందరూ పెట్టుకుంటున్నారు మ్యారేజ్ కోసం. ఇంతకీ అయితే వెళ్ళాలండి. అయితే యూట్యూబ్లో కొంచెం ప్రైవసీ అనేది మెయింటైన్ చేయాలి, అంటే మనం ఎప్పుడు వెళ్తున్నాము ఏంటి అనేది కొంచెం చెప్పకపోవటమే మంచిది. సో ఫైనల్గా అయితే నాది రెడీ అయిపోయింది కోన్ అనేది. నేను ఎప్పుడు వెళ్తాననేది మీకు తెలియాలంటే వీడియోస్ చూస్తూ ఉండాలి. చూస్తే ఇంకా అక్కడున్న వీడియోస్, పెళ్లి వీడియోస్ వచ్చినాయి అంటే పెళ్ళికి వెళ్ళిపోయినట్టే, ఇంకా అక్కడ నుంచి ఇంటి ఇంట్లో ఉన్నవి వచ్చినాయి అంటే ఇంటికి వచ్చేసినట్టే. అది నాకు ఈ మధ్యనే తెలిసింది. ఒక మన టెక్ ఛానల్ ఉన్నారు కదా, మాధురి మేడం గారు, వాళ్ళు చెప్పారనమాట ఒక వీడియోలో, ఏదైనా పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ vlogs కానీ పోస్ట్ చేసేటప్పుడు ప్రైవసీ మెయింటైన్ చేయాలని. సో అప్పటి నుంచి నేను కూడా ఎప్పుడు వెళ్తున్నాను ఏంటనేది ఏం చెప్పట్లేదు. వెళ్తాను, వెళ్ళడానికే కదా ప్రిపరేషన్స్ అన్నీ అవుతున్నాయి. బ్లౌజులు అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి, ఇవ్వాల్సిన ఇచ్చేసాను. వచ్చ వచ్చినవి మాత్రం తీసుకోవట్లేదు. ఒక త్రీ డేస్ అయితే ఉంటానండి వెళ్తే, త్రీ డేస్ తర్వాత మళ్ళీ వచ్చేస్తాను. మొన్నే కదా ఊరెళ్ళాము అందుకని చెప్పేసి. ఇంకా మా వాళ్ళిద్దరూ వింతగా చూస్తున్నారండి. వీళ్ళ పుట్టినప్పటి నుంచి నేను గోరింతాకు అనేది పెట్టుకుంటాం ఫస్ట్ టైం అనమాట. అంటే వీళ్ళ ఊహ తెలిసినప్పటి నుంచి నైట్ టైంలో పెట్టుకుని పడుకునేదాన్ని ఏదైనా కవర్ పెట్టేసుకుని. కానీ కోన్ అనేది తొందరగా ఎండిపోతుంది కాబట్టి చూడు మార్నింగ్ లేసేసరికి ఇలా వచ్చింది. ఇంకా పెట్టుకుంటూ ఉంటే అలవాటు అయిపోతుందండి. మంచి మంచి డిజైన్సే పెట్టేదాన్ని, కానీ ఇంకా అప్పటికే చాలా ఇయర్స్ అయిపోయింది కాబట్టి మనకి ఫినిషింగ్ అనేది మిస్ అయిపోయింది అనమాట. ఫైనల్గా అయితే ఏదో రకంగా వచ్చింది. ఇంకా మార్నింగ్ లేసేసరికి యాజ్ యూజువలే. అయితే రెండు పూట్ల కలిపేసి నేను సాంబారు అంటే పప్పుచారు చేస్తున్నాను, సాంబార్ కాదు. మార్నింగ్ లేవగానే టీ పెట్టేసి మిగిలిన పాలు ఉంటే అవి కాచేసి పప్పుచారు కోసం సాంబార్ వేయట్లేదు, సాంబార్ పౌడర్ అయితే చేయట్లేదు. మా వాడికి బాగా ఇష్టమైన దోసకాయ వేసి పప్పుచారు చేస్తున్నమాట, ఇష్టంగా తింటాడు. ఇవన్నీ రెడీ చేసి పెట్టానండి. క్యారెట్ ముక్కలు వేస్తానండి, ఎందుకంటే నార్మల్గా పచ్చివి తినమంటే అస్సలు తినరండి. కొంచెం హెల్తీగా ఉంటే తినమంటే అస్సలు తినరు. ఇంకా అందుకని చెప్పేసి ఇలాంటి వాటిలో వేసామనుకోండి ఇంకా తింటారనమాట. ఒకటి కాకపోయినా ఒకటైనా తింటారని చెప్పేసి వేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే దలసరిగా ఉన్న గిన్నె పెట్టేసుకుని దాంట్లో ఫస్ట్ ఈ కొద్దిగా ఆయిల్ వేసేసి ఇది ఫ్రై చేస్తున్నాను. కుక్కర్లో వేయనండి, కుక్కర్లో వేస్తుంటే చప్పగా ఉంటుంది, అసలు బాగుంటలేదు టేస్ట్ అనేది. అందుకని చెప్పేసి కుక్కర్లో వేయకుండా ఇలాగ నార్మల్గా వేసేసి బాగా ఫ్రై చేసి మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని వాటర్లో ఉడుకుతుంది అనమాట. వాటర్లో ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేస్తాను. చింతపండు కోసం నానబెట్టుకున్నాను. కొంచెం ఎక్కువ వేసినా కూడా బాగోదండి, తక్కువ వేసుకోవాలి. బాగా కలిపేసుకుని చూడండి, బాగా మగ్గ పెట్టేసుకోవాలన్నమాట. ఉప్పు పసుపు వేసేసుకుని బాగా మగ్గ మగ్గ పెట్టుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, రెండు పూట్లకు వచ్చేస్తుంది. నైట్ పెట్టుకున్నది గోరింతాకు మార్నింగ్ బాగానే హైలైట్ అయింది. దురదొచ్చిందండి సైడ్కి, భయం వేసింది ఏమన్నా ఎలర్జీ లాగా వచ్చేస్తుందేమో మొత్తం అంతా అని. మా ఫ్రెండ్కి అలాగే వచ్చిందనమాట. తను బ్లాక్ కోన్ పెట్టుకుందిలేండి, బార్డర్స్ మొత్తం కూడా బ్లాక్ కోన్ పెట్టుకుని మిడిల్లో రెడ్ కోన్ పెట్టుకునేసరికి ఆ బ్లాక్ గోల్డ్ అని ఎక్కడైతే ఉందో, బ్లాక్ కలర్ కోన్ ఎక్కడుందో ఆ కోన్ దగ్గర కరెక్ట్గా డిజైన్ మొత్తం ఎలర్జీ కింద వచ్చేసింది అనమాట. అంటే మంచిది కాదు. నాకు దురద వచ్చేసరికి భయం వేసింది, నాకేమైనా అయిపోతుందా అని. హ్యాండ్కి ఏం కాలేదులేండి, చాలా డేస్ తర్వాత పెట్టుకున్నాను కదా అందుకునేమో అలా దురద వచ్చింది. ఇంకా అప్పుడప్పుడు ఏదైనా వెకేషన్ వచ్చినా, ఫెస్టివల్స్ వచ్చినా, ఇంకేదొచ్చినా కూడా ట్రై చేస్తూ ఉంటే మనకున్న టాలెంట్ అనేది మరుగుపడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు అర్థమైందండి, ఏదైనా సరే మన తెలివితేటలు వాడుకుంటేనే ఇంకా ఇంప్రూవ్ అవుతాయి అనమాట. దాన్ని పక్కన పెట్టేసామనుకోండి తుప్పు పట్టేస్తుంది. నాకు బాగా అర్థమైంది. మొన్న ఎంబ్రాయిడరీ చూసారా, ఎంతో బాగా కుట్టేదాన్ని, చీరలు చీరలు కుట్టేదాన్ని. అప్పట్లో చీరలే, బ్లౌజులు కాదు, బ్లౌజులకి ఏమి ఉండేది కాదు, ఓన్లీ చీరలకే చీర చీర కుట్టేసేదాన్ని మా అమ్మకి. అంత నీట్గా అంత బాగా కుట్టాను. సడన్గా అది పక్కన పెట్టేసరికి ఇంకా గ్రిప్ పోయిందనమాట, దాని మీద తుప్పు పట్టేసినట్టు అయిపోయింది నా బ్రెయిన్. ఇప్పుడు మళ్ళీ తీస్తున్నా బయటికి, ఎందుకంటే బయట రెండేసి వేలు మూడేసి వేలు ఇవ్వడం ఎందుకు, మన దగ్గర ఎంతో కొంత టాలెంట్ ఉంది కదా, దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట. సో మీ దగ్గర కూడా టాలెంట్ ఉంటుందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనే కాదు, ఇంకా వేరేది ఏదో ఉంటుంది మీ దగ్గర, అది మీకే తెలియాలి. మీ దగ్గర ఉన్న టాలెంట్ ఏంటో మీకే తెలియాలి, దాన్ని ఇంప్రూవ్ చేయాలన్నమాట. ఆ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకుంటే దాంట్లో గ్రోత్ అనేది వస్తుంది. ఇప్పుడు నాకు వర్క్ ఎంబ్రాయిడరీ చెయ్యొచ్చు, నాకు నాకేంటంటే స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ అనమాట. స్టిచ్చింగ్ నేర్చుకోవాలి, నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలి. అదే వర్క్ ఎంబ్రాయిడరీ ఉందనుకోండి, దాన్ని కుట్టిన తర్వాత బయటకు తీసుకెళ్లాల్సిందే కదా, అది ఓన్లీ శారీస్ మీదకి మాత్రమే యూజ్ అవుతుంది, లేకపోతే డ్రెస్సెస్ కుట్టుకుంటానికైనా యూజ్ అవుతుంది. కానీ ఈ స్టిచ్చింగ్ నేర్చుకున్నాం అనుకోండి, ఇంకా అన్ని రకాలుగా యూజ్ అవుతుంది మనకి. డ్రెస్సులు కుట్టుకోవచ్చు, బయట వాళ్ళకి కుట్టచ్చు. ఇప్పుడు మగ్గం వర్క్ లాంటివి బయట వాళ్ళు కుట్టాలంటే మాత్రం చాలా ఇబ్బంది అండి. కొంచెము మనకి స్ట్రెస్గా ఫీల్ అయిపోతాం అనమాట. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ. నాకు అన్నీ చెప్పినా కూడా నాకు స్టిచ్చింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్, అందుకని చెప్పేసి స్టిచ్చింగ్ వైపుకి వెళ్ళాను. ఇది పక్కన పెట్టేశాను. ఇంకా మొన్న చూసారా, నేనైతే అస్సలు సాటిస్ఫై అవ్వలేదండి. ఆ ఒక్క బ్లౌజ్తోనే నాకైతే ఇంకా పట్టుదల వచ్చిందనమాట, నా బ్లౌజులు నేనైనా కుట్టేసుకోవాలి నాకు నచ్చినట్టు.
సేమ్ ఇదే పట్టుదల నాకు ఎప్పుడు వచ్చిందంటే ఒక బ్లౌజ్ బయటకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎన్ ఎలా అంటే అలా కుట్టేశారు బ్లౌజ్ అనేది. అది నాకు నచ్చలేదనమాట. అప్పుడు అనిపించింది నా బ్లౌజ్ నేనైనా కుట్టుకోవాలి, ఎలాగైనా నేర్చుకోవాలని. ఆ పట్టుదలతోటి కొంత నేనైతే సక్సెస్ అయ్యాను. ఇప్పుడు కూడా నాకు ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అనుకుంటున్నాను. నా బ్లౌజ్ ఒకటి మంచి బ్లౌజ్ కుట్టుకోవాలి పెళ్ళికి వచ్చి వెళ్ళి వచ్చిన తర్వాత. మీకు చూపించాను కదా బ్లూ కలర్ శారీ మీద బ్లౌజ్, ఇంకెప్పుడుదో టైం అయిపోయింది. ఇంకా దానికి షోల్డర్ పెరిగేసరికి నెక్ అంతా పైకి వెళ్ళిపోయిందని. ఆ బ్లౌజ్కి ఖచ్చితంగా నేను ఒక మంచి వీడియో అనేది సెలెక్ట్ చేసుకుని దానికి ఒక్కటి కుట్టుకుంటానండి. ఖచ్చితంగా నా బ్లౌజులు నేనైనా కుట్టుకోవాలి. మగ్గం వర్క్ అంటే మన నార్మల్ నీడిల్తోనే కుట్టొచ్చని చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంకెందుకు ఆ మగ్గం వర్క్ సూదితోటి తిప్పలు పడడము, మనకు ఆల్రెడీ నాలెడ్జ్ ఉంది. ఆ నాలెడ్జ్ని కొంచెం షార్ప్ పెట్టామంటే ఇంకా బాగా బెనిఫిట్ అనేది వస్తుంది. సో కాబట్టి ఇంకో ఇక్కడ కూడా నా వంట అయిపోయింది, పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. తర్వాత వచ్చేసి ఒక వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి ఇప్పుడు. ఇంకో క్లోజ్ చేశాను. ఇంకా ఈరోజు ఒక బ్లౌజ్ కుట్టేసి శారీస్ ఇచ్చాను బయట. ఆ శారీస్ కూడా వచ్చేసాయి, సిక్స్ శారీస్ అవన్నీ కూడా ఇచ్చేసాను. ఆ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. శారీస్ కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది. ఒక త్రీ డేసే కాబట్టి ఒక హ్యాండ్ బ్యాగు, పిల్లలకి చిన్న బ్యాగు, తర్వాత పెద్ద బ్యాగ్, ఇంకో వీడియోస్ చేస్తున్నానండి. ఇదండి ఇప్పటివరకు అయితే వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.